అకారణంగా మెడికల్ కాలేజ్ శానిటేషన్ కాంట్రాక్టు కార్మికులను తొలగించారని గోదావరిఖనిలోని మాతంగి కాంప్లెక్స్లో గల రామగుండం నియోజకవర్గం ప్రెస్ క్లబ్లో కాంట్రాక్టు కార్మికులు మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ సకాలంలో వేతనాలు చెల్లించకపోగా విధుల్లో తమని చిన్నచూపు చూస్తూ శ్రమ దోపిడీ, మానసిక క్షోభకు ప్రిన్సిపల్ గురి చేస్తున్నారని, ఈ చిన్న ఉద్యోగం చేస్తే తప్ప మా కుటుంబాలు పూట గడవని స్థితిలో కొట్టమిట్టులాడుతున్నాయని, మా పట్ల ప్రిన్సిపల్ నిరంకుశంగా ప్రవర్తిస్తున్నందువల్ల కొందరు కార్మికులు వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలకు సైతం పాల్పడే దుస్థితి నెలకొందన్నారు. ఉద్యోగాల నియామకాల్లో అవకతవకలు తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ మరియు లేబర్ కమిషనర్ల దృష్టికి తీసుకెళ్లినట్లు బాధితులు తెలిపారు.
కోరుకుంటూ ప్రాధేయపడుతూ తరుణ్ గారి దృష్టికి సుధా, ఎమ్మెల్యే గారి దృష్టికి సుధా మేము తీసుకెళ్తామని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో పదహారు తారీఖు ధర్నా కూర్చుంటామని.
చెప్పు.
చెప్పు చెప్పు.
నువ్వు కూడా సెక్యూరిటీ గార్డే చెప్పు. ఏ.
ఈరోజు డీజే డీజే ప్రెస్ క్లబ్లో పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, రామగుండం మెడికల్ కాలేజీలో రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు తేదీ పద్నాలుగు తారీఖు మేము విధులకు ఎక్కడం జరిగినది ఇంటర్వ్యూ ద్వారా. రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు మార్చి వరకు మేము డ్యూటీలు కొనసాగించాము. రెండు వేల ఇరవై మూడులో కాంట్రాక్ట్ స్టార్ట్ అయినప్పుడు మేము నలభై ఐదు మంది కాంట్రాక్ట్ పద్ధతిలో ఎక్కాము. నలభై ఐదు మందిలో ఇరవై రెండు మంది శానిటైజర్, ఇరవై మంది ఇరవై రెండు మంది సెక్యూరిటీ, ఇద్దరు సూపర్వైజర్లుగా విధులు నిర్వహించాము. రెండు వేల ఇరవై మూడులో కాలేజీ పునర్నిర్మాణం అయిన సందర్భంలో డస్ట్ కానీ, మెటీరియల్స్ కానీ, ఇది ఇంకేదైనా ఇతర వస్తువులు కానీ సెక్యూరిటీ శానిటైజర్ కలుపుకొని చేశాం. శానిటైజర్ సిబ్బందితోటి లా ప్లాట్రూమ్లు సుధా కడిగించిన పరిస్థితి ఉన్నది. బాయ్స్ హాస్టల్లో సుధా వాళ్ళు అడిగారు. ఇది ఏంటిదని చెప్పని మేము ప్రశ్నిస్తే, మీరు విధుల్లో ఉంటే ఉండండి, పోతే పోండి, మీ కాంట్రాక్ట్ పద్ధతి ఇదే అని గతంలో సుధా ప్రిన్సిపాల్ మేడం అంటే హెచ్చరించడం జరిగినది. చాంబర్కు పిలుచుకొని సుధా మాపై దుర్ దుర్భాషలు ఆడడం సుధా జరిగినది. మేము రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పటి వరకు మెడికల్ కాలేజీలో ఎంత మెటీరియల్ వచ్చినా మేమే మా స్వయం చేతులతో దించాము. సెక్యూరిటీ అని చూడకుండా సుధా మేము ఏ విధుల్లోకి రమ్మన్నా, శానిటైజర్ విధుల్లోకి రమ్మంటే శానిటైజర్ పోయినాం, సెక్యూరిటీ విధుల్లోకి రమ్మంటే సెక్యూరిటీ విధుల్లోకి పోయినాం. కలెక్టర్ గారు వస్తున్నారు, మినిస్టర్ గారు వస్తున్నారు, ఎక్స్ట్రా డ్యూటీలు సుధా మేము చేసినాం. పిల్లలు గొడవలు పెట్టుకుంటే సుధా వార్డెన్ లేని దృష్టిలో వార్డెన్గా సుధా మేము విధులు కొనసాగించాము. సెక్యూరిటీ మేము ఎలక్ట్రికల్ వర్క్ చేసాము, ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. నేను ప్లంబర్ వర్క్ చేశాను, ప్రూఫ్స్ ఉన్నాయి మా దగ్గర. మా లేడీస్తోనే సుధా మేము డస్ట్ మొత్తం ఎత్తించిన పరిస్థితి సుద్ధ ఉంది, గడ్డి సుధా వీకించిన పరిస్థితి ఉంది. అనాటమీ సెక్షన్లో అనాటమీ డిపార్ట్మెంట్లో చేయవలసిన పని సుధా మా శానిటేషన్ సిబ్బందితోనే చేయించారు. వాటి సుధా ప్రూఫ్స్ ఉన్నాయి. అందుకు మా మసూద అతనే కారణం, అనాటమీ డిపార్ట్మెంట్లో వర్క్ చేశారు. అదే కాకుండా మేము ఏం తప్పు చేయకుండా.